అందరికీ నమస్తే అండి. యాంకర్ శ్యామలని అధికార ప్రతినిధిగా ప్రకటించారో లేదో అప్పుడే డ్యూటీ ఎక్కేసింది జగన్మోహన్ రెడ్డి భజన. మామూలు భజన కాదు. జగన్మోహన్ రెడ్డి అంట కార్యకర్తలకి ప్రజలకి విపరీతమైన సహాయం చేశాడంట, కానీ చెప్పుకోలేదు. ఒకసారి ఏం మాట్లాడుతుందో వినిపిస్తుంటా ఉండే.
ప్రజలకు సాయం చేసే విషయంలో మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి పిల్లికి కూడా ఎప్పుడు బిచ్చం వేయని తండ్రి కొడుకులు గౌరవనీయులు chandrababu naidu గారు, లోకేష్ గారు సన్నాయి నొక్కులు చూస్తుంటే అవ్వాలో ఎడవాలో అర్థం కాని పరిస్థితి. 2
ఇదే అతి మాటలు అంటే. జగన్మోహన్ రెడ్డి ఏడు పిల్లికి బిచ్చం, నీ సంగతి చెప్పుకో అసలు. నీ వరకు వస్తే మనం ఏం చేస్తాం, మన వ్యాపారం ఏంటి అన్ని డాలర్లోనే అని చెప్పేసి అని చెప్తారు. అక్కడ దాకా తెచ్చుకోమాక. ఇంకా మాట్లాడుతుంది, మాట్లాడుతాం.
ఎకరాల నుంచి 2 లక్షల కోట్లకి పైగా సంపాదించుకున్న chandrababu naidu గారు, లోకేష్ గారు సన్నాయి నొక్కులు చూస్తుంటే అవ్వాలో ఎడవాలో అర్థం కాని పరిస్థితి. 2 ఎకరాల నుంచి 2 లక్షల కోట్లకి పైగా సంపాదించుకున్న chandrababu naidu గారి సుదీర్ఘ రాజకీయ జీవితంలో
ఇదే పత్తి ఎత్తుకోవాలంటే వెనకటి ఒక సామెత ఉంది, పతి వారు మనం వండితే తెల్లకుండానే సేమ్ అలాంటి మాటలే మాట్లాడుతున్నావు నువ్వు కూడా. 2004కు ముందు జగన్మోహన్ రెడ్డి ఆస్తి ఎంత, వైఎస్ కుటుంబం ఆస్తి ఎంత? జగన్మోహన్ రెడ్డి ఎంపీగా పోటీ చేసినప్పుడు తన అఫిడవిట్లో ఉన్న ఆస్తి 9 లక్షలు. ఇవాళ ఎంత ఎంతమ్మా? ఎలా కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చేసినాయి? ఎలా సంపాదించేశాడు జగన్మోహన్ రెడ్డి? రాళ్ళు కొట్టాడా, రప్పలు కొట్టాడా? తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని కదా దోచేస్తా. మీరు అడుగుతున్నారు కదా chandrababu naidu గారు 2 ఎకరాల నుంచి ఇంత ఎలా సంపాదించాడని చెప్పేసి అని. అది అడిగినప్పుడు ఇదిగో జగన్మోహన్ రెడ్డి 2004కు ముందు వాళ్ళ కుటుంబ పరిస్థితి ఇది, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎంత. జగన్మోహన్ రెడ్డి తొలిసారి ఎంపీగా పోటీ చేసినప్పుడు తన ఆస్తి వివరాలు అఫిడవిట్లో మనం పొందుపరుస్తారు కదా, అప్పుడు 9 లక్షల రూపాయలు ఇగో ఇలా సంపాదించాడు. మొగుడు పిల్లలిద్దరు కంపెనీలో పనిచేశారనో, పరిశ్రమల్లో పనిచేశారనో, రాళ్ళు కొట్టారనో, రప్పలు కొట్టారనో, అడుక్కు దింగారనో, ఇలాంటివి ఉంటాయి కదా. అడుక్కు తిన్న సంపాదించారు ఏదో ఒకటి ఉంటుంది కదా, దాన్ని చెబితే బాగుంటుంది. దాన్ని చెప్పకుండా పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడితే ఇలాగ ఉంటుంది. అప్పుడు డ్యూటీ ఎక్కేసావు అప్పుడేనా?
ఆయన ఎంతమందికి సహాయపడ్డారు అనేటువంటి ఒక విషయాన్ని ఒక్కసారి వివరిస్తే ప్రజలు కూడా తెలుసుకుంటారు. ప్లీజ్, వరద బాధితులకు కానీ వారు ఇప్పటి వరకు ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు ఏం సాయం చేశారు అని మాట్లాడుతున్న సుడో మేధావులందరూ దయచేసి కళ్ళు తెరిచి చూడండి, చెవులు రిక్కలు విరుచుకుని వినండి.
చెప్పు, నువ్వు చెప్పే సొల్లు అంతా మేము వింటాం, చెప్పు.
టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ పార్టీ గూండాలు రాష్ట్రంలోని వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలపై హత్యలు, ఆస్తి విధ్వంసాలు, దాడులు చేశారు. ఈ విషయం మీకు కూడా తెలుసు కదండి. ఈ క్రమంలో గాయపడ్డ, నష్టపోయిన 200 మందికి పైగా బాధిత కుటుంబాలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సాయాన్ని అందజేశారు. అలాగే
ఎంత 200 కుటుంబాలకే వైఎస్ జగన్మోహన్ రెడ్డి సాయాన్ని అందించాడంట. ఎంత ఇచ్చాడు కుటుంబానికి? లక్షో, 2 లక్షలో, 10,000, 5,000 చెప్తే నేను జగన్మోహన్ రెడ్డి మీద, జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వీడియోలు చేయడం మానేస్తాను. చెప్పగలవా? చెప్పలేవంతా సొల్లే. పిల్లికి బిచ్చం పెట్టడు, 10 రూపాయలు తీయడు, 10 రూపాయలు ఎవరికి దానం చేయడు, ఎంగిలి చేత్తో కాకిని తోలడు. ఏకంగా 200 కుటుంబాలకి సహాయం చేసేసాడంట. పోనీ వాళ్ళ చేత చెప్పించమను, వైసీపీ కార్యకర్తల చేత చెప్పించమను. ఇవాళ కూడా గగ్గోలు పెట్టేస్తారు సోషల్ మీడియాలో, కార్యకర్తలను ఆదుకోండు, కార్యకర్తలను ఆదుకోండు, నారా లోకేష్ గారిని చూసి నేర్చుకోండి, నారా లోకేష్ గారు ఏ కార్యకర్తకి చిన్న కష్టం వచ్చినా ట్విట్టర్లో పోస్ట్ చేసిన నిమిషాల వ్యవధిలో స్పందించి ఆ సమస్యకి పరిష్కారం చూపుతారు. ఆయన ఎంతో కొంత ఆర్థికంగా సహాయం అందిస్తారు. ఇవాళకి మీ కార్యకర్తలే చెప్తారు నారా లోకేష్ గారి గురించి, కార్యకర్తలకు సహాయపడిన విషయంలో కానీ ఏ విషయంలో అయినా సరే నారా లోకేష్ గారిని చూసి నేర్చుకోవాలని చెప్పేసి వైసీపీ కార్యకర్తలే మాట్లాడతారు. జగన్మోహన్ రెడ్డి పిల్లికి బెచ్చవేయడు అని చెప్పేసి వైసీపీ కార్యకర్తలు చెప్తారు, మేము చెప్పవసరం లేదు. అప్పుడే డ్యూటీ ఎక్కేసి పిచ్చ పిచ్చ మాటలు.
ఇటీవల విశాఖపట్నంలోని ఒక ఫార్మా కంపెనీలో జరిగిన పేలుడులో 17 మంది చనిపోతే ఒక్కొక్క కుటుంబానికి 5 లక్షల రూపాయల చొప్పున జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది.
చెప్పుతో కొడతారు నిన్ను, చెప్పించి కొడతారు. ఒక్కొక్క కుటుంబానికి 5 లక్షల రూపాయలు చొప్పున జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడా? ఎవరికి ఇచ్చేసాడు? ఎవరికి చెప్తున్నాను నువ్వు అసలు? ఎవరికి ఇచ్చాడు 5-5 లక్షల రూపాయలు చొప్పున? ఎప్పుడు ఇచ్చాడు? ఎప్పుడు ప్రకటించాడు? బుర్రాన పనిచేస్తుందా నీకు అసలు?
అంతేకాకుండా అదే పేలుడు ఘటనలో 41 మంది గాయపడితే ఒక్కొక్కళ్ళకి 1,00,000 రూపాయల చొప్పున సాయాన్ని అందజేశారు. కనపడలేదా అండి మీకు సాయం? మొన్న
ఇవ్వలేదండి, ఇత్తే కనపడద్దండి, ఇత్తే వార్తల్లో వచ్చుద్దండి. పోనీ సాక్షి పత్రికలో కానీ సాక్షి టీవీలో కానీ చూపించండి పోనీ. ఆ కనబడలేదా అండి? కనబడదండి, ఇత్తే కనబడుతుందండి, ఇవ్వకుండా కనబడదండి. మనకు మన సొలి చెప్పేసుకుంటే కనబడదండి. నీలాంటి ఆర్టిస్టులు తీసుకొచ్చేస్తారండి. మళ్ళీ కనబడదా అండి? ఇత్తే కనబడుతుందండి, ఇవ్వకుండా ఎలా కనబడుతుందండి?
విజయవాడలో వరదలు ముంచెత్తితే వరద బాధితులకి ₹1 కోటి సహాయాన్ని అందించారండి.
ఎవరికి ఇవ్వాలా కోటి రూపాయలు?
అలా సహాయం చేసి చేతులు దులిపేసుకోలేదు. ఈ రోజుకి కూడా వరద బాధితులకి అవసరమైన నిత్యావసర వస్తువులు, వాటర్ బాటిళ్లు, పాలు పంపిణీ చేస్తూనే ఉన్నారు. ఇక
చెప్పుతో కొడతారండో విజయవాడ ప్రజలు. ఆ మాట కానీ వెళ్ళి నువ్వు అక్కడ అన్నావంటే రోడ్డు మీద ఇడిచి ఇడిచి కొట్టేస్తారు నిన్ను. జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు ప్రకటించేసాడంట. ఆ కోటి రూపాయలు ఎవరికి ఇవ్వాలి కూడా ఎవరో కోటి రూపాయలు చూపించమని ఎవరికి ఇచ్చాడు?
ఏ రూపంలో ఇచ్చాడు చూపించమను. 4 వాటర్ ప్యాకెట్లు 4 పాల ప్యాకెట్లు పనిచేసి కోటి రూపాయలు అయిపోయినాయని చెప్పేసి చేతులు దులిపేసుకున్నారు. ఇవాళ కూడా వాళ్ళకి నిత్యావసర సరుకులన్నీ కూడా వీళ్ళే అందిస్తున్నారంట. తీసుకుని ప్రజలకు తెలియదు ఎవరు అందిస్తున్నారు ఏంటో. నిజంగా ఆ మాట నువ్వు అక్కడికి వెళ్ళేది గొడ్డును బాధినట్టు బాధేస్తారు నిన్ను, మహిళ అని కూడా చూడకుండా. నిజంగా చెప్తున్నాను, ఇవే మాటలు నువ్వు అక్కడికి వెళ్ళి మాట్లాడితే కుక్కను కొట్టినట్టు కొడతారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇవాళ కూడా మీకు పాలు పెరుగు నిత్యావసర సరుకులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అందిస్తున్నాడని చెప్పేసి అని మాట్లాడితే బాధేస్తారు. మీరు చేసారా? దేకను కూడా దేకలా, చుట్టం చూపు కింద 2 రోజులు వచ్చాడు, 2 సార్లు వచ్చాడు, వెళ్ళిపోయాడు, బెంగళూరు పారిపోయాడు అంతే. ఏం చేశాడు? మిగిలిన దాతలందరూ కూడా విరాళాలు ఇచ్చాడు కదా, సహాయం అందించారు కదా వరద బాధితులకి. ఏ రూపంలో ఇచ్చారు, ఎలా అందించారు? సీఎం రిలీఫ్ ఫండ్కి వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలిసి చెక్కుల రూపంలో సహాయం అందించారు. సరే, జగన్మోహన్ రెడ్డికి నామూషి అనుకుందాం పోనీ, chandrababu naidu గారిని చూడలేరు, డైరెక్ట్గా చూడలేడు, వెళ్ళి మాట్లాడి అంత సాహసం ధైర్యం చేయలేడు, అంత ధైర్యం లేదు. మీ పార్టీ నాయకుల చేత పంపించవచ్చు కదా. ఒక చెక్ ఒకటి రాసి, ఇగో వరద బాధితులకు సహాయం కింద నా తరపున మా పార్టీ తరపున కోటి రూపాయలు నేను ఇస్తున్నానని చెప్పేసి ఇవ్వచ్చు కదా. ఇవ్వడట, అలా ఇవ్వడట. వీళ్ళ నాయకులు తిరిగే తిరుగుడికి, జగన్మోహన్ రెడ్డి తిరిగే తిరుగుడికి అయిన ఖర్చు అంతా కూడా వరద బాధితుల కింద సహాయం చేసినట్టు వేసుకుంటారంట. సిగ్గుపడను కొద్దిగా, ఎందుకు ఆడేదో పడేస్తున్నాడు ముష్టి అని చెప్పేసి ఇలా వచ్చి మరవడం కాకపోతే నీకైనా బుర్ర ఏమైనా పని చేస్తుంది అసలు? ఆడో పెద్ద దాత, నువ్వు పెద్ద ఇది, ఆడికి భయం చేసేయాలి మనం. సిగ్గుపడి శ్యామల కొద్దిగా. ఇంక డ్యూటీ ఎక్కే మాకు ఇంక అక్కడితో కట్టిపెట్టి ఆపే. అప్పుడే డ్యూటీ ఎక్కేసింది అధికార ప్రతినిధి. ఇప్పుడు ఇక్కడ ఇంతకు ముందులా కాదు, ఇప్పుడు నువ్వు వైసీపీ అధికార ప్రతినిధివి. నువ్వేది మాట్లాడినా వాస్తవాలు మాట్లాడాలి. వాస్తవాలు మాట్లాడకపోతే ఇంతకు ముందు కన్నా ఘోరంగా ఉంటుంది. ఇంతకుముందు ఏదో అన్నామని చెప్పేసి ట్రోల్ చేశారు, ఇప్పుడు కాదు, అఫీషియల్గా తిడతారు నిన్ను, వేసుకుంటారు బాగా. అది బాగా గుర్తుపెట్టుకోవాలమ్మా.